హాయ్ అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. ఈరోజు వీడియోలో మరొక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఈ వీడియోలో టమాటో చార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అదే అండి, టమాటో సూప్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ టమాటో సూప్ని వేడివేడి అన్నంలోకి వేసుకొని ఏదైనా ఫ్రై కర్రీని సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పెద్ద హడావిడేం లేకుండా సింపుల్గా 10-10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన టమాటో చార్తోని కడుపు నిండా అన్నం తినేయొచ్చు. ఇంటిల్లిపాదికి కూడా చాలా బాగా నచ్చుతుంది, సింపుల్గా అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక గిన్నెనైతే పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయంత గింజల్ని వేసుకోవాలి. ఈ ఆయంత గింజల్ని వేయడం వలన మనకు టమాటో చార్ టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుందండి. ఈ ఆయంత గింజలు చక్కగా ఫ్రై అవ్వాలి. మనం స్టార్టింగ్లో వేసినప్పుడు బ్లాక్ కలర్లో ఉంటాయి కదా, మంచి బ్రౌన్ కలర్లోకి ఫ్రై అవ్వాలి. అప్పుడే మనకు ఆయంత గింజలు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఆయంత గింజలు చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి పచ్చిమిర్చి ఆనియన్స్ మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. కొద్దిసేపటి తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు ఆనియన్స్ పచ్చిమిర్చి చక్కగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయి మంచి సువాసన వస్తుంది కదా. మంచి సువాసన వస్తున్నప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపుని అయితే వేసేసుకోవాలి. పసుపుని వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని అయితే వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 5 టమాటోల్ని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టుగా టమాటోలను అయితే తీసేసుకోవచ్చు. ఇలా టమాటో ముక్కల్ని వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అయితే వేసేసుకోవాలి. సాల్ట్ని వేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలిపేసుకోవాలి. సాల్ట్ని ముందుగానే వేసుకోండి, మనకు టమాటాలు త్వరగా మగ్గిపోతాయండి. చూడండి, సాల్ట్ని వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల పాటు ఉడికించడం వల్ల మనకు టమాటాలు చక్కగా మగ్గిపోతాయి. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, మనకు టమాటాలు చక్కగా మగ్గిపోయాయి కదా. మరొకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని అయితే వేసేసుకోవాలి. నేను తీసుకున్న కారం ఇక్కడ ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందండి. కారాన్ని వేసుకున్న తర్వాత మరొకసారి చక్కగా కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకొని దీనిపైన మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. ఒక నిమిషం మూత పెట్టేసి ఉడికించడం వల్ల మనకు కారం చక్కగా ఉడికిపోతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఇలా కలిపేసుకొని ఇందులోకి కావలసినన్ని నీళ్ళనైతే యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ బాగా సూప్ చేయాలనుకుంటున్నాను కాబట్టి వాటర్ని ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మనం వేసుకున్న వాటర్ అనేది ఒక 50% వరకు ఎగిరిపోయింది. 50% వరకు ఇలా ఎగిరిపోయి ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకోవాలి. కొత్తిమీరని కాస్త ఎక్కువగా వేసుకోండి. మనకు టమాటో చార్ టేస్ట్ అయినా ఫ్లేవర్ అయినా చాలా చాలా బాగుంటుందండి. చూడండి, కొత్తిమీరని వేసుకున్న తర్వాత నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. చూడడానికి ఎంత బాగుందో కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసిన టమాటో చార్ని వేడివేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంట్లో కూరగాయలు ఏమీ అవైలబుల్ లేనప్పుడు ఈ టమాటా చార్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, కొత్తిమీరని వేసి ఇలా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, simple and tasty tomato chaar అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పెద్ద హడావిడేం లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఈ టమాటో చార్ని నాటు టమాటాలతోని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కారం కారంగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి. మీ దగ్గర నాటు టమాటాలు అవైలబుల్లో లేకపోతే ఒక నిమ్మకాయ సైజులో చింతపండుని యాడ్ చేసుకోండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ నాటు టమాటాలతో ప్రిపేర్ చేశాను కాబట్టి చింతపండుని అయితే యాడ్ చేయలేదు. రెగ్యులర్ కర్రీస్ తిని బోర్ కొట్టినప్పుడు ఒక్కసారి ఈ టమాటా చారుని ప్రిపేర్ చేసుకున్నారంటే కడుపు నిండా తినేయొచ్చు, చాలా బాగుంటుంది. చూడండి, చూడ్డానికి కూడా మంచి కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. ఇలా ప్రిపేర్ చేసిన టమాటో చార్ కారం కారంగా నోటికి భలే రుచిగా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Thank you for watching.